నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ నడుస్తున్నటువంటి ఒక అంశం ఏంటిదంటే కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ. ఇగో ఇది ముచ్చట. కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెడుతుంది, అది జూన్ 2 నాడు స్టార్ట్ అవబోతూ ఉంది, అందుకోసమే రకరకాలుగా కమిటీలు వేసుకుంటా ఉంది అని చెప్పి అంటున్నారు. దాంతోపాటు ఇంకొక వార్త ఇంట్రెస్టింగ్గా ఆంధ్రజ్యోతి రాసింది. ఏం రాసింది ఒకసారి చూడండి ఇక్కడ. కాంగ్రెస్తో రాయబారం, హస్తం గుటికి చేరేందుకు కవిత యత్నాలు, మధ్యవర్తి ద్వారా అధిష్టానంతో సంప్రదింపులు. సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానం, ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతల నిర్ణయం. కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని అభిప్రాయం. కారు దిగి చేయి అందుకునేందుకు ఎమ్మెల్యేల పావులు. కవిత బాటలో ఆ పార్టీని ఇప్పుడే వీడాలని యోచన. వారిలో అత్యధికులు గ్రేటర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. లేఖలు లీకుల కలకలంతో పాటు భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా కవిత క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు. గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి, సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘం ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం అంటూ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా మంచి వార్తని వండి వార్చిపెట్టారు ఆంధ్రజ్యోతి. ఓకే, ఎట్లాగో అది అలవాటే, ఆ పత్రికకు అలవాటే ఇట్లాంటివన్నీ కూడా. సో ఆ ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలిసినట్టుగా గతంలో కూడా మనం చూసినాం, చెప్తుండే. ఆ ఇంటర్వ్యూలలో కూడా మా ఇంట్లో జరిగిన విషయం మీకెట్లా తెలుసు అని చెప్పి రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కవిత అంటుంటే కూడా అప్పుడు సేమ్ ఇదే సమాధానం, మాకు కూడా ఉంటారు కదా తెలుస్తాయి కదా అని అన్నారు. సో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం మీడియాకి అంటే పెద్ద కష్టమేమి కాదు, అయినప్పటికీ పక్కా సమాచారం ఉంటేనే రాయాలి. కానీ ఇవాళ రేపు ఎట్లయిపోయినాయంటే పక్కా సమాచారం అనేది ఏం లేదు. ఏదో బట్టగలిసి మీద పడేసినాక అవతలోడు తుడుచుకుంటాడా, సస్తాడా, బురదను కడుక్కుంటాడా, బురద వస్తే అయిపోయా అన్నట్టుగా తయారైపోయింది. సో ఇది ఇట్లాంటి సంస్థలు, ఇట్లాంటి మీడియాలు చేస్తున్నటువంటి పని. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నిజంగానే బీఆర్ఎస్ పార్టీలో చీలికలు ఉన్నాయా, అవుతాయా, సాధ్యమా, ఇట్లాంటిది ఒకసారి ఆలోచించాలి. అందరూ కూడా పక్క రాష్ట్రంలో షర్మిలతో పోలుస్తూ మరి అక్కడ కూడా సేమ్ షర్మిల ఎట్లయితే నాకు కావాలి, నేను ఎదగాలి, మరి నాకు కూడా ఉంది కదా విలువ అన్నట్టుగా తన స్థాయిని చూపెట్టడానికి ప్రయత్నం చేసినట్టే సేమ్ ఇక్కడ కూడా మరి నేను కష్టపడ్డా, నేను తెలంగాణ కోసం పాటుపడ్డా కాబట్టి నాకు ఇక్కడ ఉండాలి, అకామిడేట్ కావాలి అని చెప్పి కోరుకుంటున్నట్టుగా తన్ని కంపేర్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, అక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం జరిగినటువంటి పరిణామాలు ఉన్నాయో వాటి ద్వారానే అక్కడ ఆ సొంత కుంపటి అనేది ఒకటి ఏర్పడ్డది.
అక్కడ సరే అన్నా చెల్లెల మధ్య అది ఆస్తుల గొడవలు అయి ఉండొచ్చు, లేదా అధికారం కోసం చేసినటువంటి ప్రయత్నం అయి ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. కానీ వాళ్ళ మధ్యలో జరిగినటువంటి విభేదాల కారణంగా వచ్చినటువంటి ఆ బయటికి రావడం, తర్వాత వైఎస్ఆర్ టీపీ పెట్టడము, ఆ తర్వాత అంటే తెలంగాణలోకి వచ్చి పెట్టింది మళ్ళీ, ఆ తర్వాత అటు పోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి తనే చీఫ్ అయిపోయింది. సో నడుస్తూ ఉంది అక్కడ. సో అదే కంపేర్ చేస్తూ ఉన్నారు. అయితే నేను కూడా గతంలో కొన్నిసార్లు అనాలిసిస్ చేసేటప్పుడు చెప్పింటే ఏమనంటే, కల్వకుంట్ల కవిత జైలుకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పాదయాత్ర చేస్తుంది. పాదయాత్ర ఎందుకు చేస్తుంది అంటే ఈ దేశంలో లేదా మనకు తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా ఎవరైతే జైలుకు పోయేస్తారో వాళ్ళు పెద్ద నాయకులు అయిపోతూ ఉన్నారు. సో వాళ్ళే రాజ్యాలు వెళ్తూ ఉన్నారు. గతంలో అందరూ మనమే చూసాం జైలుకు వచ్చిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి జైలుకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు, ఇటు చంద్రబాబు నాయుడు జైలుకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు, రేవంత్ రెడ్డి జైలుకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు. అట్లే కల్వకుంట్ల కవిత కూడా జైలుకు వచ్చిన తర్వాత ఎట్లయినా తెలంగాణ వాళ్ళకి చాలా సెంటిమెంట్ ఎక్కువ. ఎట్టి పరిస్థితులల్లో ఇగో నన్ను ఇట్లా ఆగం చేసింది బీజేపీ, నన్ను జైల్లో పెట్టింది ఒక ఆడబిడ్డ అని కూడా చూడకుండా తెలంగాణ ఆడపడుచులను ఇట్లా జైలుకు పంపించే సంస్కృతి బీజేపీకి ఉంది అంటూ ఫైనల్గా తను ఓట్లు అడిగి ఎంతో కొంత సింపతిని సాధిస్తుంది అని చెప్పి నేను కూడా గతంలో చెప్పిన అదే కొంత ట్రెండ్ కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు వచ్చిన ముచ్చట అది కాదు, ఎట్లాగో తన మైండ్లో అది ఉంది ఆలోచన, కానీ అక్కడ ఎవరు అది సాగనీయరు. బీఆర్ఎస్లో కేసీఆర్ ఉన్నంత వరకు ఇదేది కూడా ముందర పడది, అది సాధ్యపడదు. కాకపోతే ఇక్కడ బయట వాళ్ళకే ఎక్కువ ఉత్సాహం ఉంది, ఇక ఖరాబ్ చేయాలి, అగ ఖరాబ్ చేయాలి, ఏదో ఒకటి తీసుకొచ్చాలని ఖతం చేయాలని. హరీష్ రావు కేటీఆర్ మధ్యలో కూడా బో రాసిర్రు పుంకాను పుంకాలుగా. ఏమైంది మరి ఇక్కడ? ఏమన్నా జరిగిందా అయ్యేలా? వాళ్ళు ఇద్దరు కేసీఆర్ ఉన్నంత వరకు కదలరు, ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉంటారని చెప్పి నేను 100 సార్లు చెప్పుండొచ్చు. ఎందుకంటే హరీష్ రావు గురించి తెలిసిన వాడు కూడా ఏది పడితే అది అట్లా మాట్లాడరు. పైగా ఇలా అధికారం లేనప్పుడు ఎవ్వరు కూడా అంత రిస్క్ తీసుకోరు. అధికారం లేని టైంలో పార్టీలో చీలికలు తెచ్చినా లేదా తన కుంపటి తను పెట్టుకున్నా ఎంత నష్టపోతారనేది వాళ్ళకి లెక్క పక్కాగా ఉంటుంది. అది తెలవకనే ఒట్టిగా పబ్లిక్ని ఆగం చేసుడే, ఉట్టిగా ఏది పడితే అది వీళ్ళు రాసుడే. ఈ రాసుడితో ఏమొస్తుందంటే వాళ్ళ అదొక ఆనందం అంటుంది, అదొక రకమైనటువంటి తృప్తి. వాళ్ళని నాశనం పట్టినాం, వాళ్ళని ఖరాబ్ చేసినాం. ఇగో దీంట్లో ఉన్నది మీడియా మొత్తం. ఇవాళ నేను నా ఛానల్ ఇంట్రోలో కూడా చెప్పినట్టు తప్పుడు వార్తలు చెప్పేటువంటి తుప్పు కూడా వదలకూడదమని చెప్పిన. నిజంగానే చెప్తా ఉన్నా, ఇవన్నీ కూడా దొంగ వార్తలే. అయితే పూర్తిగా దొంగ వార్తనా అంటే కూడా నేను ఒక కారణం చెప్పగలుగుతా. అయితే ఇక్కడ వీళ్ళకు దొరికింది ఏంటంటే కల్వకుంట్ల కవిత లెటర్. లెటర్ ఎట్లా బయటకు వచ్చింది, మరి లెటర్ ఎందుకు బయటకు రిలీజ్ చేసిండ్రు, ఇట్లాంటివన్నిటిపైన వీళ్ళు వార్తలు వండి బారుస్తూ ఉన్నారు. అసలు ముచ్చట ఏంటిదంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పుట్టినాటి నుంచి ఏళ్ళ దాకా వాళ్ళ అంటే కవిత కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ కావచ్చు, ఒకే మాట మీద ఉన్నారు, ఒకే బాట మీద ఉన్నారు. ఫైనల్గా అధికారంలోకి వచ్చేదాకా కష్టపడ్డారు, అధికారంలోకి వచ్చినాక అనుభవించిండ్రు, అన్నీ చూసిర్రు వాళ్ళు 10 ఏళ్ళు. అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే Who is next అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ని పెట్టినప్పటికి కూడా మరి ఎవరు తర్వాత అనేది ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో అంటారు కదా, రాజుల కాలం నుంచే ఉన్నది, నేనంటే నేను అనేది ఖచ్చితంగా తర్వాత వాళ్ళకి ఉంటుంది. ఆ ఉన్నప్పటికీ కూడా ఎవరి ఎఫిషియన్సీ ఏందో వాళ్ళకి వాళ్ళే తేల్చుకోవాలి. వాళ్ళతో పాటు పబ్లిక్ నుంచి వచ్చేదాన్ని బట్టే వాళ్ళు నాయకులుగా ఎస్టాబ్లిష్ అవుతారు తప్ప ఒక్కడు ప్రొజెక్ట్ చేస్తే అయితే ఎట్టి పరిస్థితుల్లో కారు. అందుకోసమే కల్వకుంట్ల కవిత ఒక లెటర్ అయితే రాసింది. ఏమని అంటే, బాపు నువ్వు దేవుడివే కానీ నీ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పిండు. అసలు దయ్యాలు ఎవరు? ఈ దయ్యాలు ఎవరు? ఇంటి దొంగ ఎవరు? అసలు కవితకి ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం ఏంటిది అసలు అక్కడ? తను ఎంపీగా గెలిచినప్పుడు, తర్వాత మళ్ళీ ఓడినప్పుడు, మళ్ళీ ఎమ్మెల్సీగా చేసుకుంది కూడా బీఆర్ఎస్ పార్టీనే స్థానిక సంస్థల ద్వారా. అయినప్పటికీ కూడా ఇలా కవితని టార్గెట్ ఎవరు చేస్తున్నారు, కవితని ఎందుకు పక్కన పెట్టాలనుకుంటున్నారు, దానికి కారణం ఏంటిది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. తను జైలుకు పోయొచ్చి, పైగా కడిగిన ముత్యం లెక్క వస్తుందని చెప్పినప్పటికీ కూడా తను జైలుకు పోయొచ్చిన తర్వాత తన మీద కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నది. లిక్కర్ రాని అన్నారు, లిక్కర్ దందా చేస్తుందా అన్నారు, ఇంకా రకరకాలుగా అన్నీ మాట్లాడారు. అయితే ఆ అపవాదును మాత్రం బీఆర్ఎస్కు అంటనీయొద్దు అనే భావనతోని ఈ లెటర్ను బయట రిలీజ్ చేసినట్టుగా మనకున్నటువంటి సమాచారం. పక్కాగా ఆల్రెడీ తనను పక్కన పెడుతున్నాము అనేది చెప్పకనే ఎన్నోసార్లు చెప్పిండ్రు. అయినప్పటికీ కూడా అది గతంలో బహిరంగ సభ విషయంలో కావచ్చు, ఇంకా వేరే వేరే సందర్భాల్లో కావచ్చు, తనని పక్కన పెట్టినట్టు యాక్చువల్గా, కానీ తనకు కూడా అది డైజెస్ట్ అవ్వట్లేదు. అంటే డైజెస్ట్ అవ్వక తను ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ని కావాలని బయటపెట్టి ఎక్కడికించి కవితని పొమ్మన లేక పొగబెట్టినట్టే చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ అసలు ముచ్చట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకు వ్యక్తులు కాదు ముఖ్యం, పార్టీ ముఖ్యం అని అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో kcr ఒకనాడు ఒక మాట అన్నాడు, యాదుకుందో లేదో మీకు అందరికీ అసెంబ్లీలో, తప్పు చేస్తే నా కొడుకైనా సరే నా కూతురైనా సరే నేను జైలుకు పంపిస్తా కానీ ఊరుకునే ప్రసక్తి లేదు అన్న మాట ఏదైతే ఉందో, ఇలా ఎగ్జాక్ట్గా కవిత విషయంలో ఆ లేఖ విషయంలో ఖచ్చితంగా తనని పక్కన పెట్టే ఉద్దేశంతో తనంతల తను బయటకన్నా వెళ్ళాలి, లేదా అందరూ కలిసి ఇట్లా తోసేస్తానన్నా బయటకు జరగాలి అని ఈ ప్రయత్నంలోనే ఈ లేఖ బయటికి వచ్చింది. ఇంకొక మాట ఏంటిదంటే, తను పార్టీ పెడితే సక్సెస్ అవుతుందా అనేది పెద్ద ప్రశ్న. పెడుతుందా పెట్టదా సెకండరీ, పెడితే సక్సెస్ అవుతుందా అసలు అది కదా లెక్క ఫస్ట్. ఇప్పుడు పెట్టుడు పెట్టకపోవడం అనేది తన ఇష్టం. ఎంతసేపు పార్టీ పెట్టుడు, 10 మంది ఉంటే కలిసిపోయి పార్టీ పెట్టవచ్చు, రిజిస్టర్ చేసుకోవచ్చు. కానీ అది కాదు ముచ్చట, పెట్టినాక ఏంది పరిస్థితి? నువ్వు బీఆర్ఎస్కు పోటీనా, కాంగ్రెస్కు పోటీనా, బీజేపీకి పోటీనా, అసలు ఎవరికి పోటీ, ఎవరి కోసం పోటీ?
నీ పరిస్థితి ఏంటిదో ఒక్కసారి ఊహించుకో అని చెప్పి చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు. లోపటున్నంత వరకే నీకు ఆ మాత్రం దొరికింది తప్ప బయటికి పోతే మిమ్మల్ని ఎవడు దేకడు అనే మాట వస్తూ ఉంది. సో కలిసి ఉంటేనే బలం అనే మాటనే ఎక్కువ వినిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ సైన్యం అంతా కూడా అదే మాట చెప్తూ ఉంది. ఎన్ని విభేదాలున్నా, ఎన్ని అభిప్రాయ భేదాలున్నా ఎట్టి పరిస్థితులల్లా కలిసి ఉండి అధికారంలోకి తీసుకురావాలి తప్ప ఇలా మనకు మనం ఇట్లా కొట్టుకుంటే కనుక, లేదా మనకు మనం కనుక ఏదన్నా మిస్టేక్ చేస్తే నవ్వేటోని ముందర జారిపడ్డట్టు అవుతుంది. సో జాగ్రత్త అని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఆ టైప్ ఆఫ్ మెసేజ్లు పెట్టుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా కవిత ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తను జాగృతిని జాగృతం చేస్తూ ఉంది, చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మరి జాగృతిని జాగృతం చేసే దిశలా ఆ ప్రయత్నంలో మరి ఇంకొక పార్టీ పెట్టబోతుందనే వార్తలను ఎందుకు వస్తూ ఉన్నాయి, లీకులు ఎందుకు వస్తూ ఉన్నాయి, నిజంగానే అట్లాంటి ఆలోచన ఉందా అనేదాన్ని ఇక్కడ చాలామంది చర్చ చేసుకుంటున్నారు. Even Raghunandan Rao MP, Medak MP కూడా అదే మాట అన్నాడు. జూన్ 2 నాడు పార్టీ అంటా ఉన్నాడు. సో ఆయనకు అంత ఇన్ఫర్మేషన్, అంత కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మరి ఎవరిచ్చిండ్రు, మరి చెవుల ఓళ్ళు చెప్పొచ్చిండ్రు, మరి కవితక్క పార్టీ పెడుతుందని రఘునందన్ రావుకి ఎట్ట తెలిసింది, మరి పెడతదా పెట్టదా, ఇట్లాంటివన్నీ కూడా చర్చలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం, నేను తెలుసుకున్న దాని ప్రకారం పక్కాగా తను అంటే ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశ కోరికతో ఉన్నప్పటికీ కూడా ఇది సరైన సమయం కాదు అనేది తనకున్నటువంటి అభిప్రాయం, నిశ్చిత అభిప్రాయము. ఆ అభిప్రాయం ప్రకారమే తను ఇంకా ఓపిక పడుతూ నా స్థాయి ఏందో, నా లెవెల్ ఏందో, నా పవర్ ఏందో నేను చూపిస్తా అని మాత్రమే తను ప్రయత్నం చేస్తూ, ఇలా బాపు ఉన్నప్పుడే ఏదో ఒక లెక్క తెలుసుకోవాలి, బాపు ఇగో ఇది నా కేపబిలిటీ, ఇది నా కెపాసిటీ, కాబట్టి నన్ను ఎట్లా అకామిడేట్ చేస్తామని చెప్పడానికి తను చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప ఇక్కడ ఏమీ లేదు. అంతా ఉత్తవార్తలే, అది పార్టీ లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. ఇదంతా కూడా మనం చూస్తాం భవిష్యత్తులో.